గుడ్ సైడ్ నా బట్ట.
ఏందిరా, ఏంది మే నువ్వు మా అమ్మని ఏంది వృద్ధాశ్రమంలో చేర్పించేది? నువ్వెవరో నేనెవరో. ఛీ, నువ్వు ఇట్టాంటిదానివి అనుకోలేదు.
ఏమండి, ఏమండి, ఏమండి? అత్తమ్మా, నన్ను క్షమించండి అత్తమ్మా, నేనేదో వాడు మాటలు తెలియక చేశాను. మీరైనా మీ అబ్బాయికి చెప్పండి అత్తమ్మా.
అక్క, బావ ఇంకా నీతో కలవడా? అయితే మన ఇంటికి వచ్చి అమ్మా నాన్న నిన్ను బాగా చూసుకుంటారు.
ఒరే, మా అమ్మ నాయని ఎట్ట కలుపుకోవాలో మాకు తెలుసు. రే అన్నయ్య, మా ఇంట్లోకే వచ్చి పుండ్లు పెడతావురా? నా బట్ట, దొంగ నా బట్ట, రంబాకు నా బట్ట, గుడ్ సైడ్ నా బట్ట. ఇంకొకసారి మా ఇంటికి రారా, నా బట్ట చెప్తానా.
అమ్మా, అక్క.
నా మొగుడు ఏదో కోపంలో అంటాడు, మళ్ళీ సర్దుకుంటాము. నన్ను నా మొగుడు నిడదీస్తావరా? ఆ? నిడదీస్తావా? చెప్పు. రా, అయిపోయినావురా నా చేతిలో.
చెప్పుడు మాటలు విని జీవితాన్ని నాశనం చేసుకోబాకమ్మా.
నాన్న కోపం ఏంటమ్మా, మేము ఉండా అన్నా మన అమ్మ డాడీ.
ఏ పోండ్రా మీరు, ఆ పిల్ల నా కంటికే కనిపించకూడదు ఇంకా.
ఏమండి, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఆ పొరపాటు చేయనండి. అత్తను అమ్మలాగా చూసుకుంటానండి, మా అమ్మ అండి ఇంక నుంచి. అత్తమ్మా, సారీ అత్తమ్మా.
పోనీలే నాయనా.